ఆపరేషన్ సింధూర్ ఇది ఆగిపోయింది. ఆగిపోవడం మంచిదే, కానీ మొదలు పెట్టకుండా ఉండడం ఉండుంటుంది చూసినరా, అది ఇంకా మంచిగా. సరే, ఈ మాట నేను ఎందుకు చెప్తా ఉన్నాను అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. నేను ఒక్కటి చెప్పడం అనే కాదు, మీరు కూడా తెలుసుకోవాలి, మీరు కూడా తెలుసుకుంటేనే మంచిది. ఈ మాట నేను రిపోర్ట్ చేస్తా ఉన్నాను, జడ్జి మీరు చేయండి ప్రజలారా. అసలు ఈ యుద్ధం అనేది ఏంది, ఎందుకు స్టార్ట్ అయింది, ఎట్లా స్టార్ట్ అయింది అనేది కనుక మనం కొన్ని కొన్ని విషయాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఆపడం ఎందుకు ఆపినాం, యుద్ధం ఎందుకు స్టార్ట్ అయింది అంటే మీకు తెలిసిందే కదా. ఒక నలుగురు ఐదుగురు టెర్రరిస్టులు పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు వేరి వేరి మరీ చంపేసిండ్రు వాళ్ళ కుటుంబ సభ్యుల ముందర అంతా కూడా. దాంతో మనకు దేశంలో ఉన్న వాళ్ళందరూ కోపం వచ్చింది, పాకిస్తాన్ పైనకి యుద్ధానికి పోయినాం. సరే, పోయినాం ఆడదాకా. పోయినాక మూడు రోజులలో సీజ్ ఫైర్ చేసినాం. అంటే మూడు రోజులలోనే ఇక మనం యుద్ధం బంద్ చేసేసినాం, ఇక మనతో అయితే లేదని చెప్పి బంద్ చేసినాం. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నారు, మరి మనతోటి అయితే లేదా అంటే, మనతోటి అయితే లేదంటే ఇప్పుడు amerika వచ్చేసి మీరు ఆపేసేయండి అని చెప్పి చెప్పిండ్రు, ఇక మనం ఆపేసినాం. అది amerika డిక్లేర్ చేసింది, మనం తీయలేదు. అది ఆ డిక్లరేషన్ కూడా ఏంటంటే amerika డిక్లేర్ చేసింది, మనం మనం సీజ్ ఫైర్ చేసేస్తున్నాం అంటే మనం యుద్ధం ఆపేస్తున్నాం అని amerika డిక్లేర్ చేసింది, కానీ మనం చేయలేదు. అంటే ప్రజలారా ఒకసారి ఆలోచించండి, ఇది india pakistan మధ్యలో గొడవ. ఈ గొడవని మనం ముందర తీసుకుపోవద్దు, సంతోషమే, కానీ ఆపాల్సిన పూచి మనదే ఉంటుంది. ఎందుకంటే సిమ్లా అగ్రిమెంట్లో టాక్ అదే ఉంటుంది. సిమ్లా అగ్రిమెంట్లో ఏమన్నా ఉంటే మనం మనం కూర్చొని తెలుసుకోవాలి, కానీ మిగతా వాళ్ళు కాదు అని చెప్పిండ్రు. మరి ఇది ఇంత ఉంది కదా, ఇప్పుడు చూడండి నేను కొన్ని చూపిస్తాను నేను మీకు. ఇక్కడ డొనాల్డ్ trump గారు ఇప్పుడు ఇది మా జస్ట్ నిన్నటి రోజున, after long night talks mediated by United States, I'm pleased to announce that India and Pakistan have agreed to a full and immediate ceasefire. ఈయన చెప్పిండండి ఇది. ఇప్పుడు డొనాల్డ్ trump గారు సరే ఆయన ఏదో రీజన్స్ తోటి మంచిగా చెప్పుంటారు. మరి ఇంత మంచి డొనాల్డ్ trump అయితే నాకు ఒకటి, ఇప్పుడు రష్యా అండ్ యుక్రెయిన్ ఉంది, ఈ యుద్ధం మూడేళ్ళ నుంచి నడుస్తూ ఉంది. ఈ మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్న యుద్ధాన్ని మాత్రం ఈయన ఆపట్నే లేదు, కానీ మనల్ని మాత్రం మూడు రోజులలో ఆపేసిండు. అంటే మనం బలహీనులమా లేకుంటే మంచోళ్ళమా, మనల్ని ఏమన్నా చేయవచ్చా? ఇప్పుడు ఇది ఒక క్వశ్చన్. ఇంకొక క్వశ్చన్ ఇది చూడండి, జస్ట్ ఇది ఎంత నైన్త్ రోజు నైన్త్ రోజు నైట్ లెవెన్ ఫిఫ్టీన్ పిఎంకి అంటే రాత్రి పదకొండు పావుకి కాంగ్రెస్ ఇది bjp వాళ్ళు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసిండ్రు. మేము no peace talks for futile peace talks and no no patience for futile peace talks. అంటే మనము ఇంకా మేము పీస్ టాక్లు మేము మాట్లాడము, పీస్ టాక్ అనేది మాకు అవసరం లేదు, మేము ముందుకే వెళ్తాము, ఇంతకంటే ముందు చేసిన అన్ని చేసిన వాళ్ళు చేసినట్టు చాలు, ఇక మేము అంత నాన్సెన్స్ అక్కర్లేదు అన్నట్టు పెట్టాను. ఆ తెల్లవారి ఇది చూడండి, India reaffirms its commitment to peace. అంటే ఇది అయినాక ఒక రోజుకే అండి, ఇగో ఇది చూడండి డేట్ ఇక్కడ చూడండి, ఇదేమో పదకొండు తొమ్మిది తారీఖు నాడు, ఇది పది తారీఖు నాడు రాత్రి పదకొండు పావుకి, ఇదైతే ఆరు సాయంత్రం ఆరు నలభైకి ఇది.
అంటే ఇక అసలు ఒక ఒక అడ్డు అదుపు లేదా మీ ఆలోచనకి, మీ విధానాలకి, మీ పద్ధతులకి అని అనొచ్చు. అంటే ఇది అది పార్టీ, ఇది గవర్నమెంట్ అని చెప్పి ఎవరైనా చెప్పేటోళ్ళు ఉంటారు. అంటే అవి రెండు వేరే వేరా వేరే వేరే కాదు కదా, ప్రభుత్వం నడుపుతుంది అదే పార్టీ కాబట్టి ఇక మరి మా ఆలోచన చేయాలి. నాకు ఇందులో ఈ సింధూరానికి ఎంత గౌరవం ఉంది అనేది నా ఫస్ట్ క్వశ్చన్. మరి ఇరవై ఆరు మంది అట్లా చనిపోతే వాళ్ళకి ఏం ఏమి మనము అంటే లైక్ వాళ్ళ తరఫున మనం ఏం పోరాటం చేసినట్టు. రెండోది, సివిలియన్స్ కూడా బార్డర్లో పూంచ్లో చాలామందికి దెబ్బలు తాకినాయి, చనిపోయిన వాళ్ళు పది పది పదమూడు మంది పదిహేను మంది ప్రాపర్గా తెలియదు, బట్ సబ్జెక్ట్ కరెక్షన్ ఏదో ఆ నెంబర్ అయితే ఉంది. చాలామంది ఇల్లులు కూలిపోయినాయి, ఇంకా చాలామంది కూడా అసలు హాస్పిటలైజ్ అయినారు, హాస్పిటల్ బ్లడ్ కూడా అయిపోయింది, ఇవన్నీ జరిగాయి ఒక సైడ్. ఇంకో సైడ్ ఇది చూపిస్తాను చూడండి ప్రజలారా, అంటే కొన్ని చూపించాల్సిన అవసరం ఉంది అనిపించింది. ఈయన పేరు ఇమ్తియాజ్ గారు, ఈయన బిఎస్ఎఫ్ జవాన్, నిన్న క్రాస్ ఫైరింగ్లో నిన్న చనిపోయారు. ఈయన నంబర్ వన్. ఇంకా నెంబర్ టూ మనకు తెలిసిందే కదా, ఇప్పుడు ఈయన ఇమ్తియాజ్ గారు అయితే మురళీ నాయక్, ఓకే, వీర యుద్ధ వీరుడు, మొన్న చనిపోయిండు యుద్ధంలో. ఓకే, ఇది ఇదే సింధూర్ దాంట్లో ఈ యుద్ధంలో. ఇగో ఇది ఇంకొక చూడండి ఇక్కడ సూరజ్, ఓకే, సూరజ్ సింగ్ యాదవ్, ఈయన కూడా మొన్న బాంబేలో చనిపోయిండు ఆయన. ఇక్కడ అయిపోలేదు ప్రజలారా, కొంచెం కిందికి వచ్చి చూపిస్తాను నేను. ఇగో ఈయన పేరు, ఈయన ఒక బిఎస్ఎఫ్ జవాన్ పీకే సాహు, అన్నోయింగ్లీ బార్డర్ లైన్లో ఇట్లుంటుంది కదా, లైన్ ఆఫ్ కంట్రోల్ క్రాస్ చేసి అటు పెట్టగానే కథం వాళ్ళు లాక్ అయిన వెళ్ళిపోయిండ్రు అంతే. సో అట్లా లాక్ అని వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, Mario Rubio, secretary of state for America, right. ఈయన ఏం చెప్పిండంటే ఇప్పుడు ఇప్పుడు సీజ్ ఫైర్ వచ్చేసింది, ఇంకా సీజ్ అంటే ఇక కొట్లాట అనేది లేదు, ప్లస్ ఒక న్యూట్రల్ గ్రౌండ్లో, ఇక ఇక్కడ చూడండి న్యూట్రల్ గ్రౌండ్లో ఇండియా పాకిస్తాన్ న్యూట్రల్ గ్రౌండ్లో ఇండియా పాకిస్తాన్ చర్చలు సాగిస్తుంది మళ్ళా అని చెప్పి ఇంకోటి మొదలుపెట్టారు. అంటే మన మాట కూడా అన్నీ చెప్తారు ఇక. అంటే అమెరికాకు మనం ఇంత దాసోహం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మరి? అంటే అమెరికా ఎవరి ఇంట్రెస్ట్లను కాపాడుతుంది అదొక్కటి తెలుసుకోవాలి. నాకు తెలిసి ఇప్పుడు మనం ఇట్నే అనుకుంటాం, ప్రధానమంత్రి గారా పార్టీ అనా కాదు, కానీ అమెరికాకు అంత వంగి వంగి నమస్కారం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు చెప్తే వినగానే మన ఆపరేషన్ సింధూర్ వెంటనే ఆపేసి గౌరవ మర్యాదలు పొడగొట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ అమెరికా అంత గొప్పగా ఏమైనా చేసిందా మనకు? ఈ సీజ్ ఫైర్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే ఇండియా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్లు ఇద్దరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎవరు? నరేంద్ర modi గారు, షబాజ్ షరీఫ్ గారు, వాళ్ళిద్దరు ఉన్నారు. అట్లాగే మన నుంచి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఇప్పుడు జయశంకర్ గారు ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ ఆసిమ్ మునీర్ ఉన్నారు, తర్వాత అజిత్ దోవల్ మన సైడు, ఇంకా ఆసిమ్ మాలిక్ వాళ్ళ సైడు. సో ఇట్లా అంటే మనము వాళ్ళు అందరం కలిసి జాయింట్గా రెండు మూడు రోజుల నుంచి నడుస్తున్న మాటలల్లా ఇప్పుడు ఏమైందంటే స్టోరీ, మనం వాళ్ళు మేము సీజ్ ఫైర్ చేయండి అని చెప్పిన మనం ఆపేసినాం.
ఒక మాట ఆలోచించండి, మనం దీంట్లో నష్టం జరుగుతుంది కాదని ఏం లేదు, అక్కడ నష్టం జరుగుతుంది. కానీ మనం ఏం గౌరవం ఇచ్చినాం అనేది మనం ఒకసారి తెలుసుకోవాలి. మన వాళ్ళు ఇప్పటిదాకా చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఏం గౌరవం ఇచ్చినాము, మిలిటరీ వాళ్ళకి ఏం గౌరవం ఇచ్చినాము, పహల్గాంలో చనిపోయిన వాళ్ళకి ఎంతమందికి గౌరవం ఇచ్చినట్టు మనము, అట్లాగే సివిలియన్స్కు ఏం గౌరవం ఇచ్చేసినాము, మనము ఆ సిమ్లా అగ్రిమెంట్కు ఏం గౌరవం ఇచ్చినాం, మనం దేని అంటే ఇది ఏం ఎందుకు ఆపినట్టు, ఎందుకు యుద్ధానికి ముందుకు పోయినట్టు. ఈ నలుగురు దొంగలు ఉన్నారు కదా, మరి ఆ టెర్రరిస్ట్ గారు ఉన్నారు కదా, వాళ్ళని దొరకబట్టినామా? వాళ్ళని దొరకబట్టని కూడా లేదు కదా కనీసం. మనం వాళ్ళని ఏమీ చేయలేదు మనం. అంటే మనం ఈ యుద్ధానికి ఎందుకు పోయినట్టు, ఎందుకు వచ్చినట్టు, వాళ్ళని దొరకబట్టలేదు. ఇంకా ఇప్పుడు పది పదిహేను రోజులు కాబట్టి ఈ యుద్ధం జరగబట్టి అయినా మనం వాళ్ళని దొరకబట్టలేదు. ఇది ఎందుకు అంటే ఇది ఫెయిల్యూర్ కాదా మనది? Pakistan P M O says I M F have approved one billion dollar loan. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి ఒక billion dollar International Monetary Fund I M F వాళ్ళు అప్రూవ్ చేసిండ్రండి వీళ్ళకు. ఎందుకు అప్రూవ్ చేసిండ్రు చెప్పండి? అంటే ఇందులో ఇప్పుడు అన్ని కంట్రీస్ ఎంతో కొంత డొనేట్ చేస్తే కదా, మనది ఎయిత్ పొజిషన్. ఈ డొనేషన్స్లో మనది ఎయిత్ పొజిషన్. అంటే మనం ఎయిత్ పొజిషన్లో ఉన్నాం డొనేషన్స్లో. కానీ మన మాట చెల్లకుండా పాకిస్తాన్కు డబ్బులు ఇస్తాం. అంటే మనము ఐఎంఎఫ్కి డబ్బులు ఇన్ఫ్యూజ్ చేస్తాం, ఐఎంఎఫ్ వాళ్ళు ఆ డబ్బుల్ని తీసుకొని పాకిస్తాన్కి ఇస్తుంది, పాకిస్తాన్ ఆ డబ్బుల్ని తీసుకొని టెర్రరిస్టులను పెంచుతుంది, ఇంకా మన మీదకి యుద్ధానికి వస్తుంది. ఇక అంటే మనకు ఎవరు సపోర్ట్ చేసినట్టు ఇక్కడ? మరి amerika సపోర్ట్ చేయలేదు కదా, ఐఎంఎఫ్లో మిగతా కంట్రీస్ అన్నీ కదా, వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదు కదా, చైనా సపోర్ట్ చేయలేదు కదా. మరి అంటే ఇప్పుడు యుక్రెయిన్ సారీ టర్కీ వాళ్ళు చక్కగా వాళ్ళకు యుద్ధ విమానాలు కూడా ఇచ్చిండ్రు, మలేషియా వాళ్ళు ఇచ్చిండ్రు. అంటే ఏ దేశం మనకు సపోర్ట్ చేసింది ఇందులో? నాకు తెలియక అడుగుతా, ఏ దేశం సపోర్ట్ చేసింది? ఏ దేశం కూడా సపోర్ట్ చేయలేదు మనకు. ఇప్పుడు మనం ఇజ్రాయెల్ మనకే ఉంది కదా అంటాం, సౌదీ అరేబియా మనకే ఉంది కదా అంటాం, మరి ఎందుకు ఆపలేదు? ఈ మాట ఎందుకు ఆపలేదు? ఈ పని ఎందుకు ఆపలేదు? వాళ్ళకు ఐఎంఎఫ్ నుంచి డబ్బులు పోయేటట్టు ఎందుకు చేసిండ్రు? వాళ్ళని సస్టైనబిలిటీ లేక ఎందుకు తీసుకుపోయినరు? మనతో ఎందుకు యుద్ధాన్ని ఆపించిండ్రు? వాళ్ళను ఆ డబ్బులు ఇచ్చేసి వాళ్ళను ఏం చేద్దామని మళ్ళీ అంటే వాళ్ళ నుంచి మళ్ళీ టెర్రరిజం పెంచడే కదా ఇది, ఇదేనా వీళ్ళు చేసే పని? సో ప్రజలారా, it's kind of really depressing. Operation Sindoor మొదలుపెట్టిన తర్వాత దీని ట్రేడ్ మార్క్ కోసం ఎంతమంది పోటీ పడ్డారో చూడండి. ఇదైతే అతి విడ్డూరమిగా ఈ ట్రేడ్ మార్క్ కోసం ఇక్కడ చూసినారు కదా మీరు, రిలయన్స్ వాళ్ళు రిలయన్స్ వాళ్ళు ఈ ట్రేడ్ మార్క్ కోసం. సరే, రిలయన్స్ వాళ్ళు ఏదో చేసిరంటే ఇగో ముఖేష్ చిత్రం అగర్వాల్, వీళ్ళు ఇంకో వాళ్ళు, ఈ ఇంకో చూడండి, ఇదేంది గ్రూప్ కెప్టెన్ కమల్ సింగ్ ఒబెరాయ్, వీళ్ళంతా అంటే ఈ కంపెనీలు అన్నీ కూడా అసలు అలోక్ కొటారి, ఇగో వీళ్ళందరూ కూడా సింధూర్ అంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ఉంది కదా, దాన్ని ట్రేడ్ మార్క్ కోసం అది పోటీ పడ్డది. అసలు రిలయన్స్ వాళ్ళకు ఇది ఇది ఎందుకు దీనికోసం ఈ ట్రేడ్ మార్క్ కోసం ఉరికి అని చెప్పి రిలయన్స్ వాళ్ళు ఇదేనా అంటే యుద్ధం ఒకది కైతా ఉంటే నెక్స్ట్ డేనే సెవెంత్ వెళ్తే ఇగో ఎయిత్ రోజు వీళ్ళు చక్కగా పెట్టేసిండ్రు అప్లికేషన్ ఫామ్, ఏ నాకు కావాలి దీని ట్రేడ్ మార్క్ అని చెప్పేసి. అంటే బిజినెస్ కావాలన్నా జనాలు అక్కడ చచ్చిపోతూ ఉంటే అది కావాలన్నా? అంటే మన దగ్గర ఇప్పుడు మన కార్పొరేట్ వ్యవస్థ కూడా ఎట్లా తయారైందో ఒక్కసారి ఆలోచించాలి ప్రజలారా. వీళ్ళందరూ ఎవరు కొమ్ము కాస్తుండ్రు, ఎందుకు కొమ్ము కాస్తుండ్రు అనేది కూడా మనకు అర్థం కావాలి ఎంతో కొంత. మరీ అర్థం కాకుండా ఉంటే అది చాలా తప్పది. ఇగో ఇక్కడ ఒక్కసారి చూపిస్తాను నేను చూడండి ప్రజలారా, like you know how this country అంటే లైక్ you know మన దగ్గర ఇప్పుడు bjp ప్రభుత్వం వచ్చిన తర్వాత బాంబులు ఎక్కడ పేలలేదు ఎక్కడ పేలలేదు అంటారు కదా. పార్లమెంట్ మీద attack two thousand one, Kandahar hijack, Red Fort మీద attack, J K assembly Jammu Kashmir assembly మీద, అక్షర్ధామ్ మీద, ఊరి మీద, పఠాన్కోట్ మీద, పుల్వామా మీద, పూంచ్ మీద, ఇగో నిన్న pahalgam మీద, ఇవన్నీ కూడా bjp ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగినాయి. ఇవన్నీ కూడా పాకిస్తాన్లో చేసినాయి. ఇందులో ఒక్కటి కూడా వేరే వాళ్ళు చేసింది ఏం లేదు. ఆఫ్ఘనిస్తాన్ అది ఒకటి, అది కూడా పాకిస్తాన్ కాడ ఇన్వాల్వ్ అయి ఉంటాడు ఎన్నో కాడ సబ్జెక్ట్ కరెక్షన్. కానీ మిగతా మెజారిటీ ఆఫ్ the things మనకి జరిగినాయి అన్నీ కూడా ఈ పాకిస్తాన్ నుంచి జరిగినాయి. మరి ఇంత జరిగిన తర్వాత మనం ఇప్పుడు అఖండ భారత్ అఖండ భారత్ అని చెప్తా ఉంటాం, మనం విశ్వగురు అని చెప్తా ఉంటాం, మనం అన్నీ చెప్తా ఉంటాం. మన చివరికి ఏం చేసినాం? ఏ ఏ సముద్రాలు దాటి వచ్చి ఇంటి ముంగటిన మురికల్లో పడ్డట్టు తయారైంది ఇప్పుడు మన సంగతి. ఎందుకంటే ఈ మాట చెప్పడానికి రీజన్ ఏంటంటే మూడు రోజుల యుద్ధ యుద్ధాన్ని ఆపేదే ఆలోచన ఉంటే మనం ముందుకెళ్ళినట్టు ఎందుకు ఎందుకు ముందుకెళ్ళినట్టు, ఎవరికి గౌరవం ఇవ్వడానికి ఇది?